కృష్ణా జిల్లా గుడ్లవల్లేరులో ఎమ్మెల్యే వెనిగండ్ల రాము పర్యటించారు. పర్యటనలో భాగంగా గుడ్లవల్లేరు రైతాంగంతో సమావేశమయ్యారు. ఈ సమావేశంలో ధాన్యం కొనుగోళ్లలో తేమ శాతం ఇబ్బందులు రైతులు వివరించారు. ఈ మేరకు తేమ శాతం ఇబ్బందులు జేసీ దృష్టికి తీసుకెళ్లి రాము పరిష్కార చర్యలు తీసుకున్నారు. ఆర్ఎస్కే ఉద్యోగులు బాధ్యతాయుతంగా పనిచేయాలని తెలిపారు.
సార్, ఇప్పుడు ఈ ముప్పై ఐదు మీకు మిల్లింగ్ తెచ్చి చెప్పుకుంటారు, ఎంత వస్తుంది దిగుబడి?
ఏది
ఈ ముప్పై ఐదు మార్కులు ఉంది కదా, మిల్లింగ్ తెచ్చి.
కంగారు పడద్దు. దీనికి కోసి కోస్తానికి కొంచెం వెయిట్ చేసైనా కొంచెం అయినా కరెక్ట్ కరెక్ట్ టైంలో చేయండి. అదే ఇప్పుడు చూస్తున్నారు, రాత్రిపూట కోసేస్తున్నారు, మా బిల్లు దొరకట్లేదని చెప్పి రాత్రి రాత్రిపూట కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. దానివల్ల మనకు లాస్ వస్తుంది.
ఇమ్మెచ్యూర్ ప్యాడీ కోస్తున్నారు సార్. ఇమ్మెచ్యూర్ ప్యాడీ పరిపక్వత పక్వానికి రాకముందే కోస్తున్నారు సార్.
ఇమ్మెచ్యూర్ ప్యాడీ దానివల్ల దానివల్ల మనకే లాభం లేదు, మన చివరిలో ఇబ్బంది పడతాం. చివరి దాకా ప్రతి గింజ కొనేటట్టుగా వెళ్ళారు. మొన్న మా మంత్రి గారు వెళ్తా వెళ్తా మా ఇంటికి వచ్చి వెళ్ళారు, మీకు ఐడియా ఉండే ఉంటుంది. సో ప్రతిదీ కొన్నాం రాము, మీరు ఏది బయట బయట.